స్థలంగా మార్చబడింది. ఇదే మార్కు పౌలుకి బర్న బర్నబాకి సహకారిగా ఉన్నాడు. ఇదే మార్కు చెరసాలంటే సమస్య వచ్చినప్పుడు దేమా వలె వెనక్కి జారిపోలేదు. కొంతమంది ఆరంభం బాగానే ఉంటుంది, మధ్యలో కష్టాలు వస్తే ప్రభువును విడిచిపెడతారు. కానీ ఈ మార్కు నాతో పాటు చెరలో ఉన్నాడని పౌలే చెప్పాడు. ఇదే మార్కు గురించి పౌలు చెప్పాడు ఏంటి చివరిలో అంటే, నా జత పనివాడు. చెప్పొచ్చు కదా, హల్లెలూయా. ఒక సేవకుడిగా మారాడు విశ్వాసి, ఒక సేవకుడిగా మారాడు. ఇది ఆత్మీయ జీవితం. ఒక సేవకుడు విశ్వాసి కంటే హీనంగా మారిపోయాడు దేమా. నాతో పాటు సమస్యల్లో ఉన్నవాడు, నా జత పనివాడు ఈరోజు లోకాన్ని స్నేహించి పారిపోయినాడు. కొంతమంది ధనాన్ని స్నేహిస్తారు, కొంతమంది డబ్బుని స్నేహిస్తారు, కొంతమంది స్త్రీని స్నేహిస్తారు, కొంతమంది లోకానికి అందానికి ఆకర్షితులై దేవుణ్ణి విడిచిపెట్టి పాపంలో పడిపోతారండి. ఆయన రాకడ దినాల్లో ఉన్నాం. శ్రమ రాని, కరువ రాని, ఉపద్రవమ రాని, ఏదైనా సరే నా ప్రభు నిన్ను విడిచిపెట్టనంటాడు పౌలు. అదే పౌలు చూడండి, వాక్యం చెప్తే, ఆ పౌలు వాక్యం చెప్తే విని మారు మనసు పొంది రక్షణ పొందుకొని తన ఇంటిని ప్రార్థన గృహంగా మార్చుకున్నాడు. పరిచయం చేసే వ్యక్తిగా మారాడు, ఒక ప్రియుడిగా మారాడు. సమస్య వస్తే చెరైనా సరే నిలబడతాననే మనిషిగా మారాడు. చిట్ట చివరికి నా జత పనివాడంటే పౌలుతో పాటు సేవ చేసే వ్యక్తిగా మారాడు. హల్లెలూయా.